వెల్కమ్ టు జానా న్యూస్ నేను మీ రచిత మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ లోని శ్రీ ప్రత్యంగిరా దేవి ఆలయంలో శ్రీ వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ఈ రోజు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రరెడ్డి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అమ్మవారి ఆశిష్యులు ప్రజలందరికీ ఉండాలని సబితా ఇంద్రరెడ్డి అన్నారు ఆలయం సెక్రటరీ మునిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని అమ్మవారికి ప్రతిరోజు పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకం మహిళలతో సామూహిక కుంకుమ పూజలు యజ్ఞాలు జరుగుతాయని తెలిపారు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా దేశ నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ నాయకులు అరవింద్ శర్మ పెండియాల నాగేష్ అంకిరెడ్డి రామ్ నరసింహ గౌడ్ తదితరులు పాల్గొన్నారు ఓం శ్రీ మాత్రే నమ నారాయణ సమారంభం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతం వందే గురు పరంపరా కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్యులు మహిమాన్విత యోగి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఆశీస్సులతో శ్రీ వారాహిదేవి నవరాత్రోత్సవాలు మన తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట శ్రీరామకృష్ణాపురంలో కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగ ఆదిపరాశక్తి ప్రత్యంగ పరమేశ్వరి మందిరంలో చాలా వైభవంగా సాగుతున్నాయి ప్రతిరోజు అమ్మవారికి విశేష పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకం అర్చనలు హోమాలు అదేవిధంగా మహిళలచే కుంకుమార్చన ప్రతిరోజు సాయంత్రం పారాయణలు ప్రతిరోజు రాత్రి అమ్మవారికి విశేష నక్షత్ర హారతల సేవ జరుగుతుంది చాలా వైభవంగా ఘనంగా కన్నుల పండుగగా సాగుతున్నాయి మాకు తెలిసి ప్రతినిత్యం ముప్పై వేల పైచిలకు భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు మీరు అక్కడ చూస్తున్నారు క్యూ ఉదయం ఆరు గంటల నుంచి బయటంతా కూడా కిలోమీటర్లు కిలోమీటర్లు క్యూ ఉంటున్నది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఇక్కడ చాలా శక్తి దేవత మహిమాన్యత దేవత మహిమానిత క్షేత్రం ప్రత్యంగిర వారాహి హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం ఇవాళ భారతదేశం నలుమూల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఇచ్చేస్తున్నారు అమ్మవారు అందరినీ అనుగ్రహిస్తున్నారు ప్రతిరోజు అతి శక్తివంతమైన మహిమాన్వితమైన వారాహి ప్రత్యంగర హోమాలు జరుగుతున్నాయండి లక్ష్మీ గణపతి సిద్ధగురువు కాలభైరవ బగడాముఖి వారాహి ప్రత్యంగర ఈ యొక్క మూలమంతలతో హోమాలు జరుగుతున్నాయి చాలా శక్తి దేవత నిజంగా మనందరూ అదృష్టం మన తెలంగాణలో కొత్తబేడ హైదరాబాద్లో ఇటువంటి శక్తి దేవత ఇవాళ చెప్పాలంటే హైదరాబాదులో ఉన్న అతిపెద్ద పుణ్యక్షేత్రాలతో పాటు ఇవాళ మన దగ్గర కూడా ఇవాళ చూస్తున్నారు ఇన్ని వేల మంది దర్శించుకున్న ఏకైక క్షేత్రం మనది కూడా కాబోతున్నది భవిష్యత్తులో అటువంటి సాధన ప్రత్యంగిర సాధన వారాహి సాధన కాళీ సాధన కాల భైరవ సాధన దశ మహావిద్య సాధన ఇవన్నీ చేసుకునే పాఠ్యం అవకాశం మనకు కల్పించారు కుర్తాలం పీఠాధీశ్వరుడు జగద్గురువులు శ్రీ స్వామివారి అనుగ్రహం ఉత్తర పీఠాధిపతులు శ్రీ దత్తేశ్వరానంద భారతీ మహాస్వామి వారి అనుగ్రహం ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగర పరమేశ్వరిదేవి అనుగ్రహం శ్రీ వారాహి దేవి అనుగ్రహం ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందాలని సృష్టిలో ఉన్న ప్రతి జీవరాజి గ్రంథాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం అవకాశం ఉన్న భక్తులు దర్శించుకునే ప్రయత్నం చేయండి ప్రతిరోజు అమ్మవారికి ఇక్కడ కుంకుమార్చన జరుగుతుంది ఎటువంటి రుసుము లేదు మన తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట దిల్సుకు నగర్ దగ్గర శ్రీరామకృష్ణాపురంలో కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగం జగద్గురువులు శ్రీ స్వామివారు ప్రతిష్ఠించిన అమ్మవారి దేవాలయంలో దర్శించుకోండి మీ యొక్క సమస్యలను తొలగించుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం ఓం శ్రీమాత